నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి. మీకందరికీ ప్రభు మీ యొక్క శోధనల నుండి విడుదల దయచేయటమే కాకుండా మిమ్మల్ని ఆనందపరచగలవాడు ఆయన. కాబట్టి ఆయన యందు నిలిచి కొనసాగే వారముగా మనం ఉండాలండి. వాక్యం చూసుకుందామండి. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. విచారం కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. ఇక్కడ ఒక చిన్న ఉపమానం చూద్దామండి. అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ దేశంలో బానిసత్వం ఉండేది. బానిసత్వం అంటే యజమాని చెప్పిన ప్రతి పని చేయాలి. అది మనందరికీ కూడా తెలుసు కదండి. తిట్టినా కొట్టినా అలానే పడి ఉండాలి. ఒక వస్తువును ఎలా కొంటారో బానిసను కూడా అలానే కొనుక్కునేవారు. కానీ అబ్రహాం లింకన్ బానిసత్వాన్ని నిర్మూలించడానికి ఎంతో కృషి చేశారు. ఒకరోజు లింకన్ గారు బానిసలను అమ్మే స్థలానికి వెళ్ళారు. అక్కడ ఒక బానిస బాలికను అమ్మకానికి పెట్టారు. ఆయన వెల చెల్లించి ఆమెను కొన్నారు. అయితే బానిసలా ఆమెను ఉపయోగించుకోవడానికి కాదు, కానీ ఆమెను స్వతంత్రురాలిగా చేయడానికి కొన్నారు. ఆ విషయం ఆ అమ్మాయికి తెలియదు. ఆమెను కొని ప్రక్కకు తెచ్చి ఆమె చేతిలో విడుదల పత్రమును ఉంచి, ఇప్పుడు నీవు స్వతంత్రురాలవు, నీవు ఎక్కడికైనా వెళ్ళి స్వేచ్ఛగా బ్రతకొచ్చు అని చెప్పారు. ఆమె ఆనందానికి అవధులు లేవు. అందుకు ఆ బాలిక, మీరు నాకు క్రయము చెల్లించి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. నా సొంత ఇష్టమునకు నన్ను అర్హురాలిగా చేశారు. కనుక నేను చనిపోయే వరకు మీ దగ్గరే ఉండి మీకు సేవ చేస్తూ బ్రతుకుతానని జవాబిచ్చిందండి. ఆమెకు విడుదల దయచేసినా కూడా ఆమె వారి పట్ల కృతజ్ఞత కలిగి జీవించింది. ప్రభు కూడా అలాగేనండి. మన పక్షంగా ఆయన యొక్క రక్తము చెల్లించి మనల్ని కొనుక్కున్నారు. ఎందుకు? మన బానిసలుగా బ్రతకడానికి కాదండి, మనము ఆనందంగా బ్రతకటానికి. కానీ మనం ఏం చేస్తున్నాము? కృతజ్ఞతాహీనులంగా జీవిస్తున్నాము. దేవుణ్ణి నమ్ముకుంటే ఎలాంటి ఇబ్బంది లేని, చీకు చింత లేని జీవితాన్ని ఇస్తాడు అన్న భావనతో చాలామంది దేవుణ్ణి నమ్ముతున్నారు. దేవుణ్ణి నమ్మడం అనేది ఆయనను ప్రేమించి నమ్ముచున్నావా, మన స్వార్థం కోసం నమ్ముతున్నామా? తమ స్వార్థం కోసం నమ్మిన వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతారు. దేవుడు నా సృష్టికర్త, నా పుట్టుకకు కారకుడు ఆయనే అని కృతజ్ఞత కలిగి ఆయనను ప్రేమించి నమ్మిన వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుని యందు భారము వేసి ముందుకు సాగుతారు. ఈ లోకంలో దేవుని నమ్మిన వారికి శ్రమలు ఉంటాయండి. అంటే దేవుని నమ్మినందువలన వచ్చే శ్రమలు పొందటం ఒక ధన్యతగా భావించాలి. దేవుని నమ్ముకుంటే ఎలాంటి శోధనలు లేకుండా సమృద్ధి అయిన జీవితం ఉంటుందని చాలామంది విశ్వసిస్తారు. శ్రమలు వచ్చినప్పుడు సంతోషంగా స్వీకరించాలి. యేసు ప్రభువుని నమ్మితే కష్టాలన్నీ తీరిపోతాయి, ఎలాంటి బాధలు ఉండవు అనుకునేవారు ఎక్కువ కాలం క్రైస్తవులుగా ఉండలేరండి. ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుణ్ణి మహిమపరచాలి. యేసు ప్రభు శిష్యులు మరియు ఆది సంఘంలో అనేక మంది ప్రభువును నమ్మినందుకు చిత్రహింసలకు గురి చేయబడి హతసాక్షులయ్యారు. అలా కాకుండా దేవుని ప్రేమించి దేవుని నుండి మేలు మాత్రమే కాక కీడు కూడా అనుభవించడానికి, శ్రమలను ఎదుర్కోవడానికి మానసికమైన సిద్ధపాటుతో దేవుని నమ్మిన వారు ఎలాంటి స్థితిలోనైనా దేవుని వదలక ఆయనను హత్తుకొని ఉండటానికి మరి నీవు కూడా సిద్ధంగా ఉన్నావా? తప్పక ఆ విధమైన సిద్ధపాటు కలిగి ఉండాలండి. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయంలో చూసినట్లయితే దొర్కా లేదా తబిత అని ఒక శిష్యురాలు చేతితో కుట్టిన బట్టలు చేస్తూ పేదలను ఆదుకుంటూ ఉండేది. ఆమె మరణించినప్పుడు ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడే కనికరం కలిగిన ఆమె కోసం దుఃఖిస్తున్న స్నేహితులతో ఆమె గది నిండిపోయింది. దొర్కా జీవితం అక్కడితో ముగియలేదు. పేతురును ఆమె శరీరం ఉంచిన స్థలానికి తీసుకువచ్చినప్పుడు ఆయన మోకాళ్ళుని ప్రార్థించాడు. దేవుని శక్తితో ఆయన తబితా లెమ్ము అని ఆమెను ఆమె పేరుతో పిలిచాడు. ఆశ్చర్యంగా దొర్కా ఆమె కళ్ళను తెరిచి లేచి కూర్చుంది. ఆమె స్నేహితులు ఆమె ప్రాణంతో బ్రతికినని గ్రహించినప్పుడు ఆ వార్త ఆ ప్రాంతమంతా తెలిసింది. అనేక మంది ప్రభువులో విశ్వాసం ఉంచారు. ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడం కోసం మార్గం వెతికేవారు. ప్రభువా, ఈరోజు నా చుట్టూ బాధలో ఉన్నవారు, అవసరతలో ఉన్నవారిని చూసేలా నా కన్నులు తెరవండి. వారి కొరకు నేను ప్రార్థించేలా నా హృదయాన్ని నింపండి అని కనుక ప్రభువును ప్రార్థించుకుని వారి కొరకు భారము కలిగి విజ్ఞాపన చేసే వారముగా ఉన్నట్లయితే ప్రభు మన యొక్క విచారాన్ని కొట్టివేసి మనకి ఆనందం కలుగజేస్తారండి. కాబట్టి ఆ విధమైన ప్రవర్తన కలిగిన వారముగా ప్రభునందు విశ్వాసం కలిగి కొనసాగే వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.